రాష్ట్రంలో ప్రభుత్వం పెంచిన 7,000 పెన్షన్ పంపిణీ పెద్దాపురం ఎంఎల్ఏ నిమ్మకాయల చినరాజప్ప మరియు జనసేన కాకినాడ జిల్లా అధ్యక్షులు తుమ్మల రామస్వామి బాబు ఆధ్వర్యంలో ఘనంగా జరిగింది. పెద్దాపురం నియోజకవర్గంలో తెల్లవారుజాము నుంచే ఇంటింటికి సచివాలయ సిబ్బంది వెళ్లి 7,000 రూపాయల పెన్షన్ సొమ్మును లబ్ధిదారులకు అందజేశారు. ఈ కార్యక్రమానికి పెద్దాపురం శాసనసభ్యులు నిమ్మకాయల చినరాజప్ప పాల్గొని లబ్ధిదారులకు పెన్షన్లు అందజేశారు. అనంతరం గుంటూరు, పెద్దాపురం, దివిలి నియోజకవర్గంలో పెన్షన్ అందించారు. ఈ సందర్భంగా పెద్దాపురం మున్సిపల్ సెంటర్లో కేక్ కట్ చేసి అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ హామీల్లో భాగంగా చంద్రబాబు నాయుడు అన్న మాట నిలబెట్టుకున్నారని, పెన్షన్ 4,000కు పెంచిన ఘనత చంద్రబాబుదేనని, పాత 3 నెలలకు 1,000 రూపాయలు చొప్పున ఇచ్చిన మాట ప్రకారం 3,000తో కలిపి 7,000 రూపాయలు జూలై 1న వృద్ధులకు, వికలాంగులకు, వితంతువులకు కూటమి అభ్యర్థులతో కలిసి పెన్షన్లు అందజేశామని అన్నారు. ఈ కార్యక్రమంలో కార్యకర్తలు, కూటమి అభ్యర్థులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈరోజు ఎన్టీఆర్ భరోసా స్కీమ్ కింద వృద్ధాప్య పెన్షన్లు ఈ కార్యక్రమానికి వేదికపై ఉన్న మున్సిపల్ చైర్పర్సన్ గారు శ్రీమతి తులసి మంతయ్యర్ గారికి, మన ఈనాటి ముఖ్య అతిథి మనందరి ప్రియతమ పాత్రులు గౌరవనీయులు పెద్దలు స్థానిక శాసనసభ్యులు శ్రీ నిమ్మకాయల చినరాజప్ప గారికి, కమిషనర్ గారికి, వేదికపైన పెద్దలందరూ కూడా పేరు పేరున
మళ్ళీ చంద్రబాబు నాయుడు వెళ్ళి పాత బకాయి కూడా ఇస్తానని చెప్పాడు. అంచేత ఇవాళ 7,000 రూపాయలు ఇవాళ మనం అందించడం కోసం రాష్ట్ర వ్యాప్తంగా కూటమి అందరూ కూడా ఇవాళ అందరు ప్రజల్లోకి వెళ్ళి ఈ అందించే కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఇక్కడ కూడా పెద్దాపురంలో కూడా అదే కార్యక్రమం ఇక్కడ జరుగుతుంది. రాష్ట్రంలో మరి 65 లక్షల మందికి మరి 4,000 కోట్ల రూపాయలు డబ్బు ఇలా పంచిపెట్టడం జరుగుతుంది. మన మున్సిపాలిటీలో కూడా మరి 6,200 మందికి 4,23,00,000 ఇవాళ పంచిపెట్టడం జరుగుతుంది. అంటే ఒక కార్యక్రమం మరి పెద్ద కార్యక్రమం తీసుకుని ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే ఇవాళ పెన్షన్ అన్నది ఒక ఎన్టీ రామారావు గారు 35 రూపాయలతో స్టార్ట్ చేశాడు ఆ రోజు. తర్వాత 200, తర్వాత 1000 రూపాయలు చంద్రబాబు నాయుడు ఒకేసారి చేశాడు, తర్వాత 2000 చేశాడు, తర్వాత 3000 చేశాడు. మరి పెన్షన్ పెంచడానికి మరి గత ప్రభుత్వం ఆలోచించి ఆలోచించి 250 250 250 అని చెప్పి పెట్టడం జరిగింది. ఒకేసారి 4000 ఇప్పుడు చేసి ప్రజలకు అందించడం జరుగుతుంది. ప్రజలకు సంతోషం. ఎందుకంటే ఇవాళ ప్రతి ఒక్కరు కూడా ఆర్థిక పరిస్థితులు బాగోలేదు, నిత్యావసర ధరలు విపరీతంగా పెరిగిపోయినాయి, మందుల ధరలు పెరిగిపోయినాయి. అవన్నీ కూడా ఇవాళ ఎవరికి పేదవాడు ఇబ్బంది లేకుండా ఈ కొనుక్కుని తల్లి కొడుకుల మీద ఆధారపడెక్క లేకుండా నిలబడే అవకాశం ఇవాళ వృద్ధులందరికీ వికలాంగులకి అందరికీ వచ్చింది కనుక.